Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు చాలా మంది కూడా మాకు కామెంట్స్ ద్వారా, ఫోన్స్ చేసి, వాట్సాప్ ద్వారా అడుగుతున్న సమస్య కిడ్నీ స్టోన్స్. ఈ మధ్య కాలంలో యువత కాడ నుంచి పెద్ద వయసు పెరిగిన వాళ్ళందరూ కూడా ఎదుర్కొంటున్నటువంటి సహజమైనటువంటి సమస్య కిడ్నీ స్టోన్స్. కిడ్నీ స్టోన్స్ అనేది అనేక రకాలైన కారణాల వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. వాటర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కానివ్వండి. సో ఈ కిడ్నీ స్టోన్స్ అనేది చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యి అది కిడ్నీలో అంతా కూడా పేరుకొని ఒక స్టోన్ లాగా తయారయ్యి మనకు అడ్డుపడడం ద్వారా మూత్ర విసర్జన కానివ్వండి, కడ నొప్పి కానివ్వండి ఎక్కువగా రావడం జరుగుతుంది. దీన్ని లేజర్ ట్రీట్మెంట్ ద్వారా ఎక్కువగా ఉన్న వాటి పగలగొట్టి మూత్రం ద్వారా బయటికి సో అది ఓకే. కాబట్టి చిన్న చిన్న స్టోన్స్గా ఉండి చాలా తక్కువ mm, 5 mm, 10 mm ఇలా ఉండి కనుక మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్టోన్స్ ఉన్నాయని తెలిస్తే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కాతోటి మీ కిడ్నీలో ఉన్నటువంటి స్టోన్స్ ని పూర్తిగా తగ్గించుకోవచ్చు. అంతేకాదు, హెవీ స్టోన్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ చిట్కాను ఖచ్చితంగా వాడితే ఖచ్చితమైన రిజల్ట్ అనేది పక్కాగా రావడం జరుగుతుంది. దీనికి మనకు కావాల్సిందల్లా పల్లేరు చూర్ణం. చూడండి, పల్లేరు కాయల చూర్ణం. ఈ పల్లేరు కాయల చూర్ణాన్ని కానీ మీకు దొరికితే, చెట్లు దొరికితే కనుక పల్లేరు చెట్లని కూడా మీరు ఆన్లైన్లో చూసినా, యూట్యూబ్లో చూసినా, లేదంటే గూగుల్ ఇమేజ్లో చూసినా కూడా చెట్టు ఈజీగా గుర్తుపడతారు. సో ఆ పల్లేరు చెట్టు వేలని కానివ్వండి, చెట్టు కాయల్ని కానివ్వండి, చెట్టు కాయల పొడి అయితే మనకి ఈజీగా అందుబాటులో ఉంటుంది. అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులో, సుమారుగా ప్రతి చిన్న ఆయుర్వేదిక్ షాపులో కూడా ఈ పల్లేరు చూర్ణం అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇంత ముందు కూడా ఈ పల్లేరు వల్ల ఎన్ని లాభాలు కూడా నేను చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది. అయితే ఈ పల్లేరు చూర్ణాన్ని ఏం చేయాలంటే రోజు ఒక చెంచాడు మోతాదులో ఉదయం పూట పరిగడుపున పూట ఒక గ్లాసు కొబ్బరి నీటితో తీసుకోవాలి. కోకోనట్ వాటర్ తోటి ఒక గ్లాస్ కోకోనట్ వాటర్లో కొద్దిగా ఈ కొబ్బరి వాటర్లో ఒక చెంచాడు మోతాదులో, సుమారుగా మన టేబుల్ స్పూన్ ఒక చెంచాడు మోతాదులో ఈ పల్లేరు కాయల చూర్ణాన్ని కనుక కలుపుకొని తీసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక నెల రోజుల్లోనే మీ కిడ్నీలో స్టోన్స్ అన్ని కూడా మూత్రం ద్వారా బయటికి పోవడం అనేది జరుగుతుంది. అది మీ తీవ్రతను బట్టి కొంతమందికి ఎక్కువ రోజులు పడవచ్చు, కొంతమంది తక్కువ రోజులు. బట్ మీరు అవసరం అయితే టెస్ట్ చేయించుకోండి, 1 మంత్ బిఫోర్ ఇది చేయడానికి, 1 మంత్ ఆఫ్టర్. కానీ వాటర్ సుమారుగా రోజుకు 5 నుండి 8 లీటర్ల నీళ్లు ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి. ఎక్కువ సార్లు మూత్ర విసర్జన చేస్తూ ఉండడం వల్ల ఈ సమస్య అనేది త్వరగా మీకు క్యూర్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఈ చిట్కా మాత్రం చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. ఇంతకు ముందు కూడా నేను కిడ్నీ స్టోన్స్ కరిగిపోవడానికి కూడా ఎన్నో రకాల వీడియోస్ కూడా నేను తీయడం జరిగింది. సో దాంతో పాటు ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి చిట్కానే, తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ చిట్కా వల్ల చాలా మంది కూడా హెల్ప్ జరుగుతుందని మేము మనసారా ఆశిస్తున్నాను. మీరు ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే వెంటనే ఈ చిట్కాను వాడండి. మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నారు లేదంటే ఇలాంటి సమస్యలు ఇంకా తీవ్రంగా ఎక్కువ రోజులతో బాధపడుతున్నట్లయితే దీనికి సంబంధించిన మెడిసిన్ కూడా ఉంటుంది. చాలా తొందరగా క్యూర్ అవ్వడానికి, కిడ్నీలలో ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చినా, కిడ్నీలలో సరిగ్గా పని చేయకపోయినా, స్టోన్స్ ఉన్నా, ఇలాంటి అన్నిటి కూడా ఆయుర్వేదంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచిగా క్యూర్ చేసేటువంటి మెడిసిన్ ఎన్నో వచ్చాయి. సో మీరు ఇలాంటి సమస్యలు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, గైడెన్స్, ఫుడ్, మెడిసిన్ అన్నీ కూడా మేము సప్లై చేయడం జరుగుతుంది. కావాల్సినటువంటి సలహాలు, సూచనలు కూడా మేము అందిస్తూ ఉంటాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.